ఏ దేహం అండి ఈరోజు దేవుడు మహిమపరుస్తుంది? మీరు చెప్పండి. భార్యకు మహిమ, నా గుండెల నిండా నువ్వేనమ్మా, నువ్వే చెప్తే అదేనమ్మా. భార్యకు దాసోహం, భర్తకు దాసోహం, ఉద్యోగానికి దాసోహం, డబ్బుకు దాసోహం, కొంతమంది ఆడపిల్లలైతే బంగారానికి దాసోహం. నీ మహిమ ఏది దేవుడికి? నీ నుండి కీర్తి ఏది దేవుడికి? అసలు నీ వల్ల, నీ జీవితం వల్ల, నీ జన్మ వల్ల దేవుడికి వచ్చిన ఘనత ఏంటి? దేవుడికి వచ్చిన కీర్తి ఏంటి? తన మహిమకు కీర్తి కలుగు చేయవలనని జగత్తు పునాది వేయబడక ముందు నుంచే నిరీక్షణ పుత్రులుగా దేవుడు మన కోసం కలలు కంటే, ఏమండి ఈరోజు మనిషి భూమి మీదకి వచ్చి ఆయనకి ఇచ్చింది ఏంటి? ఆయనకి చేసింది ఏంటి? ఆయన కోసం ఆలోచిస్తున్నది ఏంటి? ఆయన కోసం ఖర్చు పెడుతున్నదంతా, మీకోసం ఖర్చు పెట్టుకున్నదంత, ఆయనకి ఇస్తున్న కాలం ఎంత, మీరు ఖర్చు పెట్టుకునే కాలం ఎంత, ఆయన కోసం ఆలోచిస్తున్నది ఎంత, మీకోసం, మీ కుటుంబాల కోసం, మీ భవిష్యత్తుల కోసం, మీ పిల్లల కోసం ఆలోచిస్తున్నది ఎంత? నిరీక్షణ పుత్రుల్లో చివరికి దేవుడు కనబడుతున్నది ఇదండి. ఆయన మీద ప్రేమ లేదండి, ఆయన మీద ఆలోచన లేవండి. అసలు కంప్లీట్గా ఒక మాట చెప్పాలంటే, నేను పుట్టిందా ఆయన కోసం, ఆయన మహిమపరుస్తాను, నా జీవితం ఆయనకే ఇస్తానని అసలు ఆయన ఆలోచన కానీ ఆయన తలంపు కానీ మనుషులు మర్చిపోయారు. మిక గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనంలో చూడండి, నేను చెప్పిన మాట ఇప్పుడు అక్కడ ఉంటది. అయితే వారు ఆయన తలంపులు తెలుసుకొనుకున్నారు, ఆయన ఆలోచన వారు గ్రహించలేదు. ఎవరి ఆలోచన? దేవుడు ఆలోచన గ్రహించలేదట. దేవుడు తలంపు. దేవా నన్ను ఎందుకు పుట్టించావు తండ్రి? దావీదుల కీర్తనలు రాయడానికి పుట్టించావా? దావీదుల ధర్మశాస్త్రం చదువుకుని సేవ చేయడానికి పుట్టించావా? లేదా గ్రంథంలో సేవకుడికి సహకారం చేసిన వాళ్ళు ఉన్నారు కదా, సేవకుడికి సహకారిగా పుట్టించావా? నా పాత్ర సహకారి పాత్ర, నా పాత్ర సేవకుడి పాత్ర, నా పాత్ర సంఘంలో ఒక మంచి, ఏమండి, సంఘానికి ఒక వెన్నుదన్నుగా నిలబడే ఒక మంచి పాత్ర, సంఘానికి స్తంభమైపోయిన పాత్ర నా పాత్ర. నన్ను ఎందుకు పుట్టించారు తండ్రి? నా జీవితం పట్ల మీ ఆలోచనలు ఏంటి తండ్రి? మీ తలంపులు ఏంటి తండ్రి? ఎవరు అడిగారండి? చాలే నా సంతోషాలే నీ మీద నా జీవితకాలం రుద్దుతూ ఉంటాను తండ్రి. నా తలంపులు నీ మీద రుద్దుతాను, నా ఆలోచనలు నీ మీద రుద్దుతాను. నా నా ఇది కాదండి భక్తి కాదు ఇది. ఒకవేళ వాక్యం తెలిసిన వాడి భక్తి కాదు ఇది. నన్నెందుకు మీరు పుట్టించారు తండ్రి? మీకు అర్హమైన పాత్రగా నన్ను వాడుకోండి తండ్రి. నన్ను ఏం చేయమంటారు తండ్రి? ఇది భక్తుడంటే.